హలో అండి, ఓ చిన్న మినీ బ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. మా అబ్బాయి అయితే అస్సలు అన్నం తింటలేడండి. 2 వీక్స్ అవుతుంది జ్వరం వచ్చి, అంటే తగ్గిపోయిందిలే, హాస్పిటల్కి చూపించినాం కానీ తగ్గిపోయింది. కానీ ఆకలికి కూడా సిరప్లు రాయించినాం, ఆ సిరప్లు వేసినా తింటలేడండి. ఇడ్లీ, దోశ ఏ టిఫిన్లు చేయి తింటలేడు. అందుకే అన్నం ఏం తింటలేడు కదా, నోటికి ఏమైనా టేస్ట్గా అనిపిస్తలేదేమో అని ఇంకా గోధుమ పిండి అట్లేసానండి. ఏం లేదండి, సింపుల్ ప్రాసెసే. గోధుమ పిండిలో జీలకర్ర, టేస్ట్కి తగ్గంత కారం, ఉప్పు, అల్లం వేసుకుంటే వాము కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి, మన చాయిస్. వేసుకొని ఇంకా దోశ ప్యాన్ పెట్టి దోశ ప్యాన్ మీద దోశ అంత పర్ఫెక్ట్ రాదులే కానీ ఇంకా మనకు వచ్చినట్లే వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం క్రిస్పీగా కాల్చాలండి. క్రిస్పీగా కాలుస్తే కొంచెం బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. క్రిస్పీగా కాల్చుకొని ఇంకా ఎర్రగా కాల్చుకోవాలండి. ఎర్రగా కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేడి వేడిగా తినాలి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. Thank you watching.